మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బడా ప్రైవేట్ అండ్ కార్పొరేట్ పాఠశాల అయినటువంటి ఈ ఏకశిల పాఠశాలలో అక్రమంగా ఎలాంటి అనుమతులు లేకుండా ఈరోజు DO గారిని, ఎంఈఓ గారిని బదనాం చేస్తూ మా దగ్గర అన్ని కాపీస్ ఉన్నాయి, మేము ఎక్కడ నమ్ముకుంటాం, మీరు అవసరమైతే నా మీద కేసు పెట్టుకోండి అని చెప్పేసి తక్షణమే మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పినటువంటి బెదిరిస్తున్నటువంటి ఏకశిల యాజమాన్యంపై తక్షణమే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఈరోజు డిఎస్ఎఫ్ఐ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఏదైతే తిరుపతి రెడ్డి గారు ఈ ఏకశిల చైర్మన్ ఉన్నారో ఎప్పుడైనా ఎప్పుడైనా కూడా ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు అక్రమంగా పాఠ్య పుస్తకాల పేరుతోటి, నోట్ బుక్ల పేరుతోటి, టై తోటి, ఈరోజు ఈరోజు ఫీజుల పేరుతోటి అక్రమంగా దోపిడీ చేస్తూ ఈరోజు పేద విద్యార్థులను మోసం చేసినటువంటి పరిస్థితి ఏకశిల పాఠశాలలో ఉంది. అదేవిధంగా గత గతంలో కూడా ఈ ఏకశిల పాఠశాల ముందు మేము ధర్నా చేసి ఈరోజు సీజ్ చేయించడం జరిగింది. కానీ ఈ విద్యా వ్యవస్థపై మా మీద నమ్మకం లేదు, ఈ విద్యా అధికారులపై మా మీద నమ్మకం లేదు. తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి పాఠ్య పుస్తకాలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఈ కలెక్టర్ ఆఫీస్ కి పంపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల డిఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ ఏకశిల స్కూల్ పై సమరశీల పోరాటాలు చేయాలని చెప్పేసి కూడా మేము నిర్ణయించుకున్నాం. అదేవిధంగా ఎవరైతే ఈ తిరుపతి రెడ్డి ఉన్నారో అతనిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. విద్యను వ్యాపారం చేస్తూ విద్యార్థుల దగ్గర నుంచి అధిక ఫీజులు వసూలు చేస్తూ లక్షల రూపాయలు దండుకుంటూ హార్డ్ వాటర్ పేరుతోటి, మెడికల్ వాటర్ పేరుతోటి ఇలా చెప్పుకుంటూ రకరకాలుగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఈ ఏకశిల పాఠశాలలో ఉంది. అదే కాకుండా section A and B B below ఉన్నటువంటి విద్యార్థి ఏలో చదివితే మార్చడానికి ఏడు వేల రూపాయలు తీసుకున్నారు ఈ యాజమాన్యం. ఏడు వేల రూపాయలు ఏ విధంగా తీసుకున్నారని చెప్పేసి ఈరోజు మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. సెక్షన్ ఎనిమిది ఒకటి ప్రకారం ఏకశిల పాఠశాలపై తక్షణమే క్రిమినల్ కేసులు నమోదు చేయాలా. ఏదైతే విద్యార్థి సంఘాలను బెదిరిస్తున్నటువంటి ఈ యాజమాన్యంపై తక్షణమే కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు సూర్యప్రకాష్, డిఎస్ఎఫ్ఐ రాష్ట్ర నాయకుడు.
నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది. ఎవరు? ఎవరు మీరేనా? తీశారు. అయితే సార్, మేము దాన్ని మన రూమ్కి బుక్స్, టైయింగ్ బ్యాటరీస్ రూమ్కి సీజ్ చేయడం అనేది జరిగింది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు కానీ, మీకు సంబంధించిన మరి మిగతా అటెండర్స్ కానీ, పిల్లలు కానీ ఎవరు కూడా తీయడానికి వీల్లేదు. అదేదైనా తీయాలంటే మళ్ళీ DO గారి దగ్గరికి వెళ్ళాలి. DO గారి దగ్గర నుంచి పర్మిషన్ లెటర్ వచ్చిన దాని తర్వాత మాత్రమే దాన్ని ఓపెన్ చేయాలి. ఓకే.
వెంటనే పాఠ్య పుస్తకాలు అమ్ముతున్న వారిపై క్రిమినల్ కేసులు వెంటనే, పాఠ్య పుస్తకాలను అమ్ముతున్న వారిపై వెంటనే రావాలి.
రావాలి, నమోదు చేయాలి, నమోదు చేయాలి,
చైర్మన్ తిరుపతి రెడ్డి వెంటనే విద్యార్థులను మోసం చేస్తూ విద్యార్థుల దగ్గర అధిక ఫీజులు వసూలు చేస్తున్న చైర్మన్ తిరుపతి రెడ్డిపై వెంటనే క్రిమినల్ కేసు నమోదు చేయాలి.
రావాలి, కేసు నమోదు చేయాలి.
ఏకశిలా చైర్మన్ పై వెంటనే రికార్డింగ్ బుక్, ఏకశిల టెక్స్ట్ బుక్
బుక్స్ మీద కూడా ఏకశిల, బుక్స్ మీద కూడా ఏకశిల. బా బ్రాండెడ్ అయిపోయింది ఏకశిల.
ఇది ఇది తాత్కాలికంగా రికార్డులలో వాళ్ళే బొమ్మలు గీసుకుంటారు. కానీ వీళ్ళు ప్రింటింగ్ చేయించి మళ్ళీ దీని కింద బొమ్మ గీయాలని చెప్పేసి డబ్బులు వసూలు చేస్తున్నారు.
ఇదిగో ఇది ఇది తెలుగు, ఇగో ఇది తెలుగు సిక్స్త్ క్లాస్ తెలుగు, ఇగో హిందీ.
సిక్స్త్ క్లాస్ తెలుగు బుక్స్.
సిక్స్త్ క్లాస్ అది
ఎంఈఓ గారు ఉన్నారా బయట? ఎంఈఓ గారు ఇగోటి చూడండి, టెక్స్ట్ బుక్ వాళ్ళ స్కూల్ పేరు మీద text book తిరుపతి రెడ్డి.
టెక్స్ట్ బుక్స్ అమ్ముతున్నారు, printing Tirupati Reddy పేరు మీద.
ఆహా. ఆగండి.
బుక్ బుక్ మీద కూడా తిరుపతి రెడ్డి ఫోటో ఉండాలా?
అయితే ఇంకోటి ఏంటంటే, ఇది సిబిఎస్ సిలబస్.
బుక్.
మన state కాదు.
సిబిఎస్ఈ syllabus sir.
C B S E అయినా కూడా permission ఉండదు కదా sir.
Okay, I I T medical and foundation sir.
అదే
చూడండి సార్, ఐఐటి మెడికల్ ఫౌండేషన్ మీరు ఇక్కడ పర్మిషన్ ఇచ్చారా?
అది సిబిఎస్ స్టేట్ అంటున్నారు.
ఇది చదవండి sir. Master in I I T medical medical foundation medical foundation కి సెక్షన్ ఎనిమిదిలో ఇది ఉందా?
ఈ emblem వేసుకున్నారు.
మెడికల్ ఫౌండేషన్ పెట్టుకోవాలని ఉందా సార్? మెడికల్ అని పెట్టుకోవాలని ఉందా?
లేదు, అట్లాంటి అట్లాంటి
మరి చెప్పాలి కదా, చెప్పండి అటు.
సరే, అట్లాంటి లేదు.
సిబిఎస్ఈ అని చూపెడుతున్నారు మీరు, అంటే సిబిఎస్ఈ కూడా ఇక్కడ అమ్ముకోవచ్చా?
అట్లాంటి లేదు.
మరి ఎట్లా మాట్లాడతారు సార్? అట్లా ఉల్టా మాట్లాడతారు ప్రైవేట్ స్కూళ్ళకు.
నేను సిబిఎస్ఈ అన్న తమ్ముడు, కోపంలో నాకు అసలే నాకు ఆరోగ్యం బాగాలేదు.
అవును సార్, సిబిఎస్ఈ ఆయన ఫోటో పెట్టుకుంటాడా సార్? తిరుపతి రెడ్డి ఫోటో.
నాకు రెండు రోజుల జ్వరం వచ్చింది.